కొత్తగా ఏర్పాటైన జిల్లాల్లో నంద్యాల జిల్లా ఒకటి. నంద్యాల జిల్లాలో మొత్తం 6 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అయితే ఎన్డీఏ కూటమి పార్టీలైన తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ 3 పార్టీలలో నంద్యాల నుంచి 6 స్థానాలను కేవలం తెలుగుదేశం పార్టీ మాత్రమే పోటీ చేయడం జరిగింది. జనసేనకు, బీజేపీకి సీట్ ఇవ్వలేదు ఈ జిల్లాల్లో. అయితే పోటీ చేయడమే కాకుండా పోటీ చేసిన 6 నియోజకవర్గాలను గెలవడం కూడా జరిగింది. ఇక్కడ అధికార వైఎస్ఆర్సీపీ ఏమాత్రం ప్రభావాన్ని చూపించలేకపోయింది. కనీసం ఒకటంటే ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. 6 నియోజకవర్గాల అభ్యర్థులు, మెజారిటీలు ఈ వీడియోలో చూద్దాం. ఆళ్లగడ్డ నుంచి భూమా అఖిలప్రియ 12,037 ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. శ్రీశైలం నుంచి బుడ్డా రాజశేఖర్ రెడ్డి 6,385 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ నుంచి గిత్తా జయసూర్య 9,792 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. నంద్యాల నుంచి ఎన్ఎండి ఫరూక్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి 12,333 ఓట్ల మెజారిటీని సాధించారు. బనగానపల్లె నుంచి బీసీ జనార్దన్ రెడ్డి పోటీ చేసి 25,556 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. డోన్ నుంచి మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి తనయుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పోటీ చేసి 6,049 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అయితే వైఎస్ఆర్సీపీకి బాగా పట్టున్న కడప, కర్నూలు జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీ ప్రభావం చూపించలేకపోయింది. కొత్తగా ఏర్పడ్డ నంద్యాల జిల్లాలో ఏ మాత్రం తన ఉనికిని చాటలేకపోయింది.